అన్నాడు. శివుడు మాట్లాడాను చూస్తుంటే దివి శివుడు అన్నాడు. అప్పుడు బ్యాక్ కాడ ఉన్నది ఉంటేనే వెళ్ళి అడుగుతున్నాను. ఇలాగ ముదిరి వచ్చి ఇంకో ముదిరి తిరిగారు మా పక్కనే. దాని అన్నాడు, నువ్వు కువైటా అన్నాడు. అమ్మ కువైట్ అన్నాడు. కాస్త కాస్త.
మేము బాబా గారికి చెప్పు, ఫోన్ చేస్తే మరి ఫోన్ చేయాలి చూసుకుంది.
అయినా కాలువలో పులుసు ఉంటుంది.
ఎక్కడైనా చెక్కింగ్.
దాని నుంచి మొత్తం అన్ని ఇప్పుడు చెప్పింది. ఇంట్లో కూడా దూరేస్తున్నారు తెలుసా?
రూములో పెట్టి అసలు
కారు వచ్చినప్పుడు బయట వాళ్ళందరూ వెళ్ళిపోతే గొడవ
ఆ రోజు ఫోన్
కానీ ఇప్పుడు వెళ్ళిపోతున్నారు.
లేకుండా అందరికి వచ్చింది ముక్కు.
మన మీద పాలు చెప్పకుండా నీకు.
అంటే మొన్న
అంత మంట ఖాళీ ఉంటే
ఇప్పుడు చదువుకున్నాను అన్నీ ఇప్పుడు చదువుకున్నాను.
అందులో పెట్టి అంత అన్నం చేసావు. పరుపు కింద దూరం వెళ్ళిపోవచ్చు లేకుండా ఉంటుంది.
నీకు ఎందుకు ముందు నువ్వు ఎంత ఉంటాను మంచిగా.
గొప్పగా ఉంటుంది.
ఇందాక చదివి బూతు దొరకలేదు పాపం అది.
డ్యూటీ సరిపోయిందా? అది చక్కేసింది ఇలా చక్కేది.
లే మొన్న మీకు
చుట్టూ పడిపోయిందా?
పొద్దు నుంచి క్యాన్సిల్ నుంచి.
Hi Mukunda, hi hi, welcome to live.
రాము రత్న.
ఎలా ఉన్నావు ముకుంద? బాగున్నావా? భోంచేసావా?
మా ఫోన్ మా ఇంట్లో తింటాం.
Thank you so much, లైవ్లో జాయిన్ అయ్యావు.
తిన్నాగానే చేస్తే.
ఏంటి విశేషాలు ముకుంద?
మేము రాములా రేపు.
తిన్నావా లేదా?
అప్పుడు అన్నం తినకపోతే తిరుగుతుందంట అట్టి.
ఆత్మారావు బాధపడదు.
బాగున్నాను, బాగున్నారా?
ఆత్మారావు అన్నం తింటే ఏడుస్తుంది.
ఏం కాదు.
ఎలా ఉన్నారు ఇంట్లో వాళ్ళు?
అన్నం తినకపోతే అంట నైటు మా నాయనమ్మ అనేది కోపం అనుకో, అన్నం తినకపోతే నీ జీవితం పోయి అంత తిరిగేసి వచ్చేస్తుంది.
ఆ,
అక్కడక్కడ డొక్కలు.
నేను బాగానే ఉన్నాను.
తినకపోతే మాకు అమ్మా నువ్వు అన్నం తినకుండా ఉన్నావు అనుకో.
నీ జీవి వెళ్ళిపోయి అన్నం కొండలో పడుతుంది. ఆ మూత అలా పడ్డదనుకో ఆ జీవి
ఏం తిన్నావు ముకుందా?
ఎప్పుడు చిన్నవాడు తినేదాన్ని కదా, ఆటలు ఆడుకుని ఆడుకుని వచ్చి పడుకునేదాన్ని.
మా ఫ్యామిలీ సూపరా?
మా నాయనమ్మ అలాగే మూత వేసి ఆ జీవాన్ని
సన్నమాట ఎప్పుడు
అవునా, మీ ఫ్యామిలీ సూపరా?
మూత వేసేస్తాను.
గుడ్.
రావు పొద్దున్న లెగవు నువ్వు అనేది.
మా చిన్నప్పటి నుంచి కూడా మేము మాటలు అనేది
పొద్దున్న
అంతే గబగబా కుండలు అన్నం వేసి తినేది.
తిన్నావా? తినలేదు, అక్కడ డ్యూటీలో తినేసి వచ్చింది.
పొద్దున్న తిన్నా తినకుండా కానీ సందాలు మట్టి తినాలి.
నైట్ అన్నం మానకూడదు, తినాలి.
పొద్దున్న తినకపోయినా పర్లేదు కానీ
ఆటలు ఆడటం ఆడుకుంటాం
జీవంతా తినేస్తుంది వద్దంట.
ఏం తిన్నావు ముకుందా?
పడుకునేదాన్ని అంతే.
కాకరకాయ సాంబారా?
మా అమ్మ మా నీళ్ళు లేదు పట్టుకుని మా అమ్మ తినిపించింది.
అయ్యో, కావాలని చెప్తావా ఏంటి నువ్వు?
పొద్దున తినేదాన్ని. రాత్రి ఉన్నా సరే అసలు మామూలు అన్న తినేదాన్ని కాదు, మా అమ్మ తినిపించింది.
కాకరకాయ సాంబార్ ఎక్కడైనా చూసావా?
గంగిరెద్దులా తిరిగి తిరిగి వచ్చింది, తింటాం మానేసి తొంగుంది అనేసి అనేసి ఏమండి అడుగుతారంటే ఏం చేసి తెలుసా, కొబ్బరి ఇచ్చి అది అది ఇచ్చుకుని అది ఇచ్చుకుని ఎక్కడ ఉంది పెద్ద పిల్ల ఎక్కడ ఉంది అట్ట తిరిగింది.
ఏంటి లైవ్ ఎవరికి పోలేదే?
మా నీళ్ళ అమ్మ అంత కర్ర చెక్కు కొట్టేస్తున్నావు, కొబ్బరి కొడతారు వాళ్ళు బతుకుతా చచ్చిపోతా. అయ్యి బాబు ఇది తలిగేస్తుందని పడేసింది మా అమ్మ.
అది కొడలు కొట్టినప్పుడు ఎప్పుడు తగ్గుతుంది తెలుసా?
పాపం కూడా అదే బాబా. మా అమ్మ చాలా గారంగా పెంచుకుందండి.
నిజంగా కొట్టినప్పుడు తగలవు కానీ ఎలా కొడలు కొట్టినప్పుడు తగ్గుతుంది.
ఆడపిల్లలు లేరు కదా, అందరూ మొగుళ్ళు కదా.
హలో
దాని మీద అసలు ఎంత పడితే మరి అలా
కర్మరా బాబు, ఎందుకు అంత కర్మ?
హలో.
అయ్యో నేను
అసలు
ఎందుకు
మా చెల్లి మట్టుకు అన్నీ తెస్తారు.
ప్రమోట్ అవ్వలేదు లైవ్ ఎవరికి?
అందరు పెద్దది పోరింది, ముసలి అయిపోయారు, ముసలి అయిపోయారు కదా. ఇలా అమ్మ జీవితం కష్టమే కష్టం.
మా అమ్మని అనేదాన్ని నేను.
అది ఇప్పుడు ఏడుతుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు సుఖమే, ఎక్కడికి వెళ్ళినా కష్టమే, నా జీవితం ఏం రాసేసాడు దేవుడు అంటే.
మళ్ళీ పెట్టనా లైవ్? ముకుందా వెళ్ళిపోతావా ఉంటావా చెప్పు.
పాపం కూడా
కాసేపు ఆగవా, మళ్ళీ పెడతా.
పాపం
నేను మా అమ్మని అనేదాన్ని, మీ అమ్మ ఏం చెప్తావమ్మా, మీ అమ్మకి ఇప్పుడు అంటే ఏంటంటే నీ మొదలు నొప్పి అంటావంటే, అమ్మా పిల్లలు తిండి ఏర్పెట్టమ్మా ఇప్పుడు అంతే అంతే.
నువ్వు నాకు మెసేజ్ రిప్లై ఇవ్వలేదు ఉదయం. ఇచ్చాను కదా భాషాక లైవ్.
అమ్మా ఉందా చల్లగా.
అయ్యో రామ, నేను అప్పుడు ఫుల్ బిజీగా ఉన్నాను, టైం లేదు.
నీకు అర్థం కాలేదా?
ఇచ్చాను కదా, అక్కడికి కూడా ఇచ్చాను కదా.
మా అమ్మ కాళ్ళు నొప్పులు మా అమ్మ బాగుంది.
ఇచ్చాను. తర్వాత కాసేపు ఆగండి వస్తాను అని చెప్పాను కదా, ఆగకుండా నువ్వు జంప్ అయిపోతివి.
కాళ్ళు కాదు మీ అమ్మ బాగానే ఉంది, నీ కాళ్ళు నొప్పులు అంటే అప్పుడు తిండేరు
తర్వాత వచ్చి చెప్పాను, మళ్ళీ నువ్వు రిప్లై ఇవ్వలేదు. మాట్లాడాను.
మా మమ్మీ
ప్రస్తుతానికి పెళ్ళి
అప్పుడు కొంచెం పనిలో ఉన్నాను ముకుందా.
మా నాయనమ్మ చూసిందండి.
పెంచుకుని మా పిన్ని.
అయ్యో
మా నాయనమ్మ తేగలు గీసుకునేది.
మెట్టలా గీసుకునేది, అదంతా నేను తినేసేదాన్ని. గీసుకుంటా ఉండేది, నేను తినేసేదాన్ని అనమాట.
అయ్యయ్యో,
దేవుడు గీసుకుంటా
ఫీల్ అవ్వకు ముకుందా, ఫీల్ అవ్వకు.
అది తినదు, నన్ను తినదు, దాని ఉండేది.
ఎందుకలా ఏడుస్తావు?
తేగలు పళ్ళు కదా మా నాయనమ్మకి కూర మెట్టి ఇలా గీసుకునేది, బద్దలు తీసేసి రెండు బద్దల కింద దాన్ని నేల మీద ఇలా లాక్కునేది. అలా లాక్కునేది అంతా నేను తినేసేదాన్ని.
వామ్మో వామ్మో ముక్కు, అలా ఏడవకయ్యా బాబు, నాకు బాధ వేస్తుంది.
తేగలు సంపాదించేది
ఏంటి లైకులు వస్తున్నాయి, మనుషులు రాలేదే.
లేదంటే మా కోళ్ళ ఆయన తేగలు సంపాదించి ఎక్కడో కట్టుకునేవాడు
హాయ్ భార్గవి అక్క, హాయ్ హాయ్ చందు, బాయా, గుడ్ నైట్.
పని నుంచి వచ్చినాడు.
సరిపోయింది. ముకుందా నో రిప్లై.
అదే నేను చేసేస్తానండి, ఇంకంతే. కూరలేదు ఏం లేదు ఇవాళ.
నేను కూడా అలాగే నంచేసి
Mukunda no reply. కాదు ముకుందా,
టమాటా
ఆగమ్మా, ఏంటో కొంచెం నీరసంగా ఉంటే పడుకున్నా.
దీంట్లో బాగుంటుంది కానీ బాబాయ్ ఎక్కువ.
తర్వాత వచ్చాను నేను, వచ్చి చూసి పలకరించాను, వెళ్ళిపోయావు అప్పటికే.
అన్నం తింటున్నాను నేను.
నువ్వు పలకరించినప్పుడు నేను బిజీగా ఉన్నాను ముకుందా. ఏమి స్లీప్,
బిర్యానీ తింటున్నా అందరూ అన్నారు.
అదేం బిర్యానీ తింటున్నా,
పడుకుందాం అనుకున్నా,
అది
బిర్యానీ
మళ్ళీ కాసేపు అలా లైవ్ పెట్టేసి పడుకుందాము అని ఆగిపోయా.
పప్పు లేదన్న
దీని మొక్కలు చూసి గుర్తొచ్చినాయి, లేకపోతే గుర్తులేదు మాకు.
మరే కదా,
లైవ్ ప్రమోట్ అవ్వలేదు ఎవరికి,
దీని మొక్కలు చూసి గుర్తొచ్చింది నాకు.
అసలు గుర్తులేదు
ఆపేసి పెట్టనా? భాష అక్క కట్టు, భాష అక్క కట్టు.
నాకు పప్పు లేదన్నా.
గతంతో ఎక్కుతుంది.
అర్థం కాలేదే.
ఉడికి పచ్చడి
గోవేసుకో గోవేసుకో
ఏంటి చాలు సరిపోతుంది. రేపు సాయంత్రం రేపు సాయంత్రం
బాబు చెప్తున్నాడు పచ్చడి వేసుకుంటా
ఇదిగో దేవుని వేసుకుందేంటి?
నువ్వు వేసుకోలేదు
ఇది వేసుకున్నా వేసిందా?
ఇప్పుడు
లేదు వేసుకున్నా.
మీరు
కుమారి ఎంత ఎంత పట్టుకొచ్చింది
ఒయుటా వెయిట్ అంటున్నారా?
మనం అటు పోదాంలే పొద్దున్న.
యా.
మాది కావాలంటే బద్ద తీసుకో.
మాది
మేము మధ్యాహ్నం పొద్దున కాలక్షేపం ఆ రెండు చిక్కుడు ముక్కలు ఇక ఇది కూరలేం లేవు, దానికి లేను అసలు.
అన్నీ అయిపోయినాయి.
వండీలే కూడా వండీలే. కొన్ని కూరలు చేసి తాగుతూ పోతాను.
ఎప్పుడు లేదు చూడలేదు.
నేను గురించి తినేస్తాను.
ఏమి స్పెషల్? స్పెషల్ ఏమీ లేదు ముకుంద, మామూలే
ఎంత నువ్వే ఇచ్చిరా ఎందుకు పొద్దున అవురు అవురు అంటే ఆగలేక
కలుపుకుని తాగేస్తాను.
రొటీన్ అంతే, స్పెషల్ ఏమీ లేదు.
అవురు అవురు అంటా నువ్వే.
మరి
నువ్వు ఆగు భార్గవి గారు, నువ్వు ఆగు. లైవ్ ఎండ్ చేసి మళ్ళీ పెడతా ఆగు. లైవ్ ఎవరికి పోవట్లే.
వండుకుంటే రూపాయలు
ఓకేనా? జంప్ అవ్వకే, ఇప్పుడే పెడతా.
పొట్ట చేసుకుంటే
ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడు పొద్దున అయిపోయింది.
వండుకో వండుకున్నట్టు కొడుకులు లేచింది తిప్పుకుని తినేస్తారా అంతే ఏంటి?